ఆరోగ్యశ్రీ అమలును సీఎంసీలో కూడా ఏర్పాటు చేయాలని పూతలపట్టు ఎమ్మెల్యే మురళీమోహన్ కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అత్యధిక శాతం ప్రజలు వేలూరు సీఎంసీ, చిత్తూరు సీఎంసీ, చెన్నై సీఎంసీలో వైద్యానికి వెళ్తున్నారని, అక్కడ కూడా ఆరోగ్యశ్రీ సేవలను అందుబాటులోకి తేవాలని ఈ అసెంబ్లీ సమావేశాల వేదికగా ఆయన ప్రస్తావించారు.
రెండవది అధ్యక్ష, వైద్యం ఖరీదైపోయింది అధ్యక్ష. ఆరోగ్యశ్రీ ఉంది. ఆరోగ్యశ్రీలో ముఖ్యంగా చిత్తూరు జిల్లా వాసులు తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఇప్పటికే అపోలోకి హ్యాండ్ ఓవర్ చేయడం వల్ల అక్కడ కొన్ని స్పెషాలిటీసే ఉన్నాయి. అదేవిధంగా ఏంటంటే తిరుపతి స్విమ్స్కి రావాలి, కానీ అరవై డెబ్బై శాతం మంది పక్కన ఉన్నటువంటి సిఎంసికి, వేలూరు సిఎంసికి వెళ్తారు అధ్యక్ష. ఆ వేలూరు సిఎంసి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో హాస్పిటల్ కట్టుకోవడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సుమారు నాలుగు వందల ఐదు వందల ఎకరాలు కేటాయించడం జరిగింది అధ్యక్ష. వాళ్ళు ఇక్కడ హాస్పిటల్ కూడా నడుపుతున్నారు. దురదృష్టం ఏంటంటే చెన్నైలో ఉన్నటువంటి సీఎంసీకి వెళ్ళినా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీఎంసీకి వెళ్ళినా ఆరోగ్యశ్రీ వర్తించడం లేదు అధ్యక్ష. దయచేసి ఈ సీఎంసీలో కూడా ఆరోగ్యశ్రీని వర్తింపజేసినట్లయితే ఖచ్చితంగా పేదవారు ఖరీదైనటువంటి వైద్యం, సూపర్ స్పెషాలిటీ వైద్యానికి అర్హులవుతారు. తద్వారా పేదవారి ప్రాణాలని, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి పేదవారి యొక్క ప్రాణాలను కాపాడినట్టు అవుతుంది, వారి కుటుంబాలకి రక్షణ కలుగుతుంది. కాబట్టి మీ ద్వారా సీఎంసీలో ఆరోగ్యశ్రీని అమలు చేసే విధంగా, అదేవిధంగా పూతలపట్టు నియోజకవర్గంలో ఒక ట్రామా కేర్ సెంటర్ని ఏర్పాటు చేసి, అలాగే హైవేకి సంబంధించినటువంటి అధికారులకి సూచనలు ఇచ్చి అక్కడ యాక్సిడెంట్ కాకుండా నివారణ చర్యలు తీసుకోమని చెప్పి మీ ద్వారా అభ్యర్థన చేస్తున్నా అధ్యక్ష.